శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. అష్టబాహు మహాసత్వే అష్టమి నవమి ప్రియే అట్టహాస ప్రియే భద్రే దుర్గాదేవి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. అమ్మవారికి అష్టబాహువులు ఉంటాయి. అమ్మవారికి అష్టమి నవమి అంటే మహాప్రీతికరమైనవి అని మనకి తెలుస్తోంది. ఈ దశ నవరాత్రుల్లో భాగంగా ఈ పదవ రోజు మనం అమ్మవారిని మహిషాసురమర్ధని రూపంలో కొలుచుకుంటూ ఉంటాం. మహిషాసురమర్ధిని అంటే మహిషాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడిని సంహరించినటువంటి, మర్దించినటువంటి అమ్మవారు. ఈ దానవరాజు అయినటువంటి ధనువుకు రంభుడు, కరంభుడు అని ఇద్దరు కుమారులు ఉంటారు. అందులో రంభుడు ఒకసారి ఒక మహిషం మీద కామప్రకోపుడయ్యి ఒక పుత్రుని కనడం వలన మహిషాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉద్భవిస్తాడు. ఈ మహిషాసురుడు దేవతలను జయించాలనే ఉద్దేశంతో బ్రహ్మ గురించి ఘోరమైనటువంటి తపస్సు చేసి ఈ వరాలను పొందే సందర్భంలో తనకు ఎవరి వలన మరణం వద్దు అని అనగా బ్రహ్మ అది కాదు, పుట్టిన వ్యక్తి ఎవరైనా సరే గిట్టక తప్పదు అంటే ఒక ఆడవారు స్త్రీ అవల ఏం చేయలేదనే ఉద్దేశంతో ఒక ఆడవారి చేతిలో నాకు మరణం వచ్చినా పర్వాలేదు అని ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి వరం కోరుకోవటం వలన ఈ దేవతల యొక్క ప్రార్థన మీద అమ్మవారు మహిషాసురమర్దినిగా అవతరించి ఈ మహిషుణ్ణి సంహరించారు అని, ఈ సంహరణ కోసం యుద్ధం తొమ్మిది రోజులు జరిగిందని, పదవ రోజున అమ్మవారు విజయం సాధించారని మనకి ఈ పురాణాలను బట్టి తెలుస్తూ ఉంది. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ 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 మహిషాసురమర్ధిని రమ్యకపర్ధిని శైలసుతే. ఇది మహిషాసురమర్ధిని స్తోత్రం. మహిషాసురమర్ధిని స్తోత్రం పారాయణ చేసుకోవడం వలన కూడా ఈరోజు మనం మంచి శుభ ఫలితాలని పొందగలుగుతాము. అయితే ఇంద్రకీలాద్రి విజయవాడ కొండ మీ కొండ మీద అవతరించినటువంటి కనకదుర్గమ్మ వారిని మనం ఈరోజు మహిషాసురమర్దినిగా కొలుచుకుంటాము. అమ్మవారికి నీలం రంగు చీర ధరింపు చేస్తారు. నీలం రంగు పువ్వులతోటి, శంఖం పువ్వులతోటి పూజ చేస్తారు. నైవేద్యంగా అమ్మవారికి చక్కెర పొంగల్ని సమర్పిస్తారు.
ఇది మహానవమి, మహర్నవమి మహా పండుగ. ఈరోజు మహిషాసురమర్దిని స్తోత్రం పారాయణ వలన అందరికీ శుభ ఫలితాలు జరుగుతాయి. అయితే ఈ దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు, ఈ పూజాధికాలు చేయలేని వారు సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు రోజులు చేసినా సరే దేవీ నవరాత్రులు చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పి కూడా మనకి శాస్త్రాలను బట్టి తెలుస్తుంది. అందువల్ల ఈ నవమి రోజున కూడా అమ్మవారిని విశేషంగా పూజించండి, అర్చించండి, ధ్యానం చేయండి, పారాయణ చేయండి, దుర్గా సప్తశతి పారాయణ చేయండి, నైవేద్యాలు సమర్పించండి, సకల శుభములను పొందండి. అందరికీ శుభముగాక. నమస్కారం.